Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలుగు రాష్ట్రాలను రాజకీయంగా చైతన్యవంతం అయినవిగా చెప్పుకోవాలి. డెవలప్మెంట్ పరంగా మంచి ప్రోగ్రెస్ ఉంటేనే ప్రజలు వరుసగా రెండోసారి అధికారమిచ్చే పరిస్థితి ఉందిక్కడ. లేదంటే ఒక్కసారికే వెనక్కు పంపుతున్నారు కూడా. ఇలాంటి ఉదాహరణలు గత ఇరవై ఏళ్లలో చూస్తున్నాం. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, తెలంగాణ ఏర్పాటయ్యాక కేసీఆర్ వరుసగా రెండుసార్లు సీఎంలయ్యారు. ఇక పార్టీల పరంగా చూస్తే గత ఇరవై ఐదేళ్లలో ఆవిర్భవించినవి బోలెడు. వాటిలో తెలంగాణ రాష్ట్ర సమితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ మాత్రమే అధికారాన్ని అందుకున్నాయి. చిత్ర పరిశ్రమలో మెగాస్టార్ వంటి హోదా పొందిన చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసిన తూళ్లు దేవేందర్ రెడ్డి నెలకొల్పిన పార్టీలు తర్వాత మరో పార్టీలో విలీనమైపోయి కాలగర్భంలో కలిసిపోయాయి. ఆ ఫైర్ బ్రాండ్. ఇక గత ఇరవై ఐదేళ్లలో మహిళా పార్టీల విషయానికి వస్తే సినిమాల్లో లేడీ అమితాబుగా ఓ వెలుగు వెలిగిన vijayashanti తల్లి తెలంగాణ పేరిట రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. vijayashanti రాజకీయాల్లోకి రావటమే అనూహ్యమనుకుంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనే ధ్యేయమంటూ పార్టీని స్థాపించారు. ఆపై ప్రస్థానంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చివరకు పార్టీని బీజేపీలో విలీనం చేశారు. ఆ తర్వాత ఆమె బీఆర్ఎస్లో చేరారు. అందులో నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్లోకి వెళ్లారు. మళ్లీ బీజేపీ బాట పట్టి ఇటీవల ఎన్నికల ముంగిట కాంగ్రెస్కు జేకొట్టారు. ఈ ఘన వారసురాలు vijayashanti తర్వాత సొంతంగా రాజకీయ పార్టీని స్థాపించిన మహిళ ఎవరంటే వైఎస్ షర్మిల అనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న తన తండ్రి లెగసీని నమ్ముకొని ఏపీలో అన్న వైఎస్ జగన్ను ధిక్కరించి విచిత్రంగా తెలంగాణలో రాజకీయ పార్టీని నెలకొల్పారు. తండ్రి వైఎస్ఆర్ పేరిట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండేళ్లు నడిపారు. రెండు వేల ఇరవై ఒకటి జులై ఏడున మొదలైన ఈ పార్టీ ప్రస్థానం ఈ ఏడాది జులై నాటికి ముగిసిందనే చెప్పాలి. కాంగ్రెస్లో విలీనం అనే ప్రతిపాదనను షర్మిల అంగీకరించడమే దీనికి కారణం. ఎంతో గొప్పగా కార్యాచరణ ప్రకటించిన షర్మిల ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయనేలేదు. పార్టీని తాజాగా కాంగ్రెస్లో విలీనం చేసేందుకు ముహూర్తం సిద్ధమైపోయింది. ఇదే జరిగితే తెలుగు రాష్ట్రాల్లో మహిళా నేతలు స్థాపించిన మరో పార్టీ జాతీయ పార్టీలో విలీనమైనట్టు అన్నమాట.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.